హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శివాలయంలో చేసే ప్రదక్షిణల గురించి ఏ విధంగా చేయాలి అనేది మీకు క్లియర్గా అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా ఒక లైక్ చేసి చివరి వరకు చూడండి, అప్పుడు మీకు క్లియర్గా అర్థమైపోతుందండి. ఈ ప్రదక్షిణని చండీ ప్రదక్షిణ అని కూడా అంటారు. ఈ ప్రదక్షిణ మనం ప్రదోష సమయంలో 3 ప్రదక్షిణలు చేస్తే చాలండి. అలా దీక్షగా 11 రోజులు కానీ 41 రోజులు కానీ చాలా కోట్ల రెట్ల పుణ్య ఫలితం అయితే మనకు దక్కుతుంది. చూడండి, ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర నుంచి మనం ప్రారంభించాలి. అంటే మన ఎడమ చేతి వైపు నుంచి ప్రారంభించి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మనకి ఇక్కడ సోమసూత్రం ఉంటుంది. కొన్ని దేవాలయాలలో ఇక్కడ చండీశ్వరుని కూడా ప్రతిష్ఠించి ఉంటారండి. ఇక్కడ ఒక నమస్కారం చేసేసుకొని మనం మళ్ళీ వెనక్కి వచ్చేయాలండి. ఇదే విధంగా ఏ విధంగా అయితే మనం వెళ్ళి ఉంటామో అదే విధంగా వచ్చి ధ్వజస్తంభం దగ్గర కూడా మనం ఏం ఆగకూడదండి. మళ్ళీ ఇటువైపుగా సోమసూత్రానికి ఇది వరకు ఆ అటువైపు వరకు వచ్చాం కదండి. ఇప్పుడు ఇటువైపుగా వెళ్ళి ఇక్కడ మనం ఇంకొకసారి నమస్కారం చేసుకొని ఇప్పుడు మనం రిటర్న్ వచ్చేయాలండి. ఈ సోమసూత్రం దగ్గర నమస్కారం చేసేటప్పుడు ఓం నమ శివాయ కానీ ఓం చండీశ్వరాయ నమః అనే కానీ చెప్పుకుంటే చాలా మంచిది. ఇలా మళ్ళీ వెనక్కి వచ్చేయాలండి. వెనక్కి వచ్చేసి మనం ఎక్కడైతే ప్రారంభించింటామో ప్రదక్షిణ అక్కడ ఇంకో నిలబడేసి మనం నమస్కారం చేసుకొని దేవాలయంలో ఉన్న శివయ్యని మనం చూసామనుకోండి, ఇక్కడితో మనకి ఒక్క ప్రదక్షిణ అనేది పూర్తవుతుంది. ఇవి 3 చేస్తే చాలండి. ఇంకా ఎంత ఒక్క ప్రదక్షిణే మనకి కోట్ల రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అది కూడా ప్రదోష సమయంలో 3 ప్రదక్షిణలు చేయడానికి ప్రయత్నించండి. ఇక మీ జీవితంలో తిరుగన్నదే ఉండదన్నమాట. మళ్ళీ ఇంకొకసారి కూడా నేను మీకు అర్థమయ్యే విధంగా చూపిస్తాను చూడండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే ఒకవేళ కమెంట్ చేయండి, నేను మీకు అర్థమయ్యే విధంగా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇక్కడ మనం దేవాలయంలోకి వెళ్ళగానే మనకి ఇక్కడ ధ్వజస్తంభం అయితే కనిపిస్తుంది కదండి. ఈ ధ్వజస్తంభంకి మనం ఎదురుగా నిలబడితే మన ఎదురుగా శివయ్య ఉంటాడు కదండి. మన ఎడమ చేతి వైపుగా అంటే శివయ్యకి మనం కుడివైపుగా వస్తుంది, మనకేమో మన ఎడమ చేతి వైపుగా మనం ప్రదక్షిణ అయితే మొదలు పెడతాం కదండి. ఇలా చూడండి, ఇక్కడ బాగా ధ్వజస్తంభం అనేది మీకు కనిపిస్తూ ఉంది కదా. ఇక్కడ నుంచి మనమైతే ప్రారంభించాలండి. మనం ఎడమ చేతి వైపుగా ఇలా వెళ్ళాలన్నమాట. ఇలా వెళ్ళేటప్పుడు మనం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చెప్పుకుంటూ వెళ్ళాలండి. ఇక్కడ సోమసూత్రం ఉంటది కదా, ఇక్కడి వరకే రావాలండి, ఇటువైపుకి వచ్చేయకూడదు అనమాట. మిగిలిన దేవాలయాల్లో అయితే అదే విధంగా వచ్చేస్తాము, శివాలయంలో అలా రాకూడదు. మళ్ళీ రిటర్న్ అవ్వాలి. రిటర్న్ అయ్యి ధ్వజస్తంభం దగ్గర కూడా ఆగకూడదండి. మళ్ళీ ఇక్కడ మనము సోమసూత్రం దగ్గరకి రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు రిటర్న్ అవ్వాలన్నమాట. ఇక్కడ చండీశ్వరుడు ఉంటే ఒక నమస్కారం చేసేసుకొని, కొన్ని దేవాలయాల్లో ఉండడండి, ఓన్లీ సోమసూత్రం మాత్రమే ఉంటది.
కాబట్టి మనం ఇక్కడ నమస్కారం చేసేసుకొని మళ్ళీ ఇప్పుడు మనం వెనక్కి వచ్చేయాలి. ఎక్కడికి వచ్చేయాలి? మనము ధ్వజస్తంభం దగ్గర ఎక్కడైతే ప్రదక్షిణ ప్రారంభించింటామో అక్కడికి వచ్చేసి అక్కడ ఒక్క నమస్కారం చేసుకొని ఒక నిమిషం ఆగి లోపల గుళ్ళో శివయ్య కనిపించే విధంగా ఉంటే ఒకసారి శివయ్యని కూడా చూసి నమస్కారం చేసుకొని మళ్ళీ రెండవసారి వెళ్ళాలండి. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం సోమసూత్రం వరకు వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చి ఇటువైపు సోమసూత్రం వైపుకు వెళ్ళి తిరిగి ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి ఆగామో అదే విధంగా 3 సార్లు చేయాలండి. ఇలా చేస్తే మనకు 3 ప్రదక్షిణలు పూర్తవుతాయి. మీకు అర్థమైందే అనుకుంటానండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా వాళ్ళకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఏదైనా కష్టాల్లో ఉంటే, సమస్యల్లో ఉంటే తప్పకుండా ప్రదోష సమయంలో 3 ప్రదక్షిణలు 42 రోజులు చేయడానికి ప్రయత్నించండి. శివయ్య తండ్రి అనుగ్రహం అయితే మన మీద తప్పకుండా ఉంటుందండి. ఈ విధంగా చేయడం వలన ఎవరైనా సరే నమ్మకంతో చేయండి. ప్రదోష సమయంలో చేయాలి, ఎక్కువ ఫలితం ఉంటుందండి. ఇంకొక ముఖ్యమైన విషయం అండి, ప్రదక్షిణలు చేస్తూ మనం చేతులని జోడించుకొని ఉండాలి. మన నోటిలో నుంచి ఓం నమ శివాయ అనే మంత్రం కానీ లేదా శివయ్యకు సంబంధించిన ఏవో ఒక మంత్రాలను జపిస్తూ కానీ మాత్రమే ప్రదక్షిణలు చేయాలి. ఫోన్లు చూసుకుంటూ స్పీడ్ స్పీడ్గా గాబరాగా పరిగెత్తకూడదండి. మెల్లగా ప్రదక్షిణలు చేయాలి, అడుగు దాటి అడుగు వేస్తున్నట్టుగా. మనకు చాగంటి కోటేశ్వరరావు గారు కూడా చెప్పారు కదండి, ఏదైనా సరే తీరని కష్టమో ఏదైనా ఒక ఇబ్బందులతోనో మీరు సతమతం అవుతుంటే నా మీద నమ్మకాన్ని ఉంచి దీక్షగా 42 రోజులు ప్రదోష సమయంలో శివయ్యకి ప్రదక్షిణలు చేసి ఆ శివాలయం అరుగు మీద కూర్చొని శివయ్యకు సంబంధించిన నామాలు ఏవైనా సరే చెప్పుకోండి. మీ కష్టాన్ని కూడా చెప్పుకోవడం చేతనైతేనే చెప్పుకోండి. ఏ కష్టమో మనకి అర్థం కాదు, ఏ సమస్యతో బాధపడుతుంటామో అర్థం కాదు. అలాంటప్పుడు అవి మనం దేవుడికి కూడా చెప్పుకోలేం కదండి. అలాంటప్పుడు మీరు ఏది చెప్పొద్దు, shiva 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 అనే నామాన్ని మాత్రమే చెప్పుకొని రండి అని చెప్పారు కదా.
మనం
దీక్షగా నమ్మకంతో చేయాలండి. మనం నమ్మకంతో ఈ విధంగా అంటే మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు మెల్లగా చేస్తూ shiva shiva అనే నామాన్ని కానీ ఓం నమ శివాయ అనే నామాన్ని కానీ జపించుకుంటూ చేయాలి. అలాగే శివాలయంలో చేయకూడని ఇంకొక ముఖ్యమైన నందీశ్వరుడికి మధ్యలో నడవడం అండి.
పని.
అంటే మనకి లోపల శివయ్యకి ఎదురుగుండగా ఒక నందీశ్వరుడి విగ్రహం ఉందనుకోండి, అటువైపుకి మనం ఎలాగో వెళ్ళము. అలా కాకుండా కొన్ని ఆలయాలలో బయటగా ఉంటాయి కదండి, అలాంటప్పుడు శివుడికి నందీశ్వరుడికి మధ్య కూడా మనం నడవకూడదు అని చెప్పారండి. అలాగే నందీశ్వరుడికి దగ్గరగా ఆయనకు వేడి తగిలేలాగా కూడా మనము దీపాలను వెలిగించకూడదని కూడా మనకి చాగంటి కోటేశ్వరరావు గారు అయితే చెప్పారండి.
నాకు తెలిసిన సమాచారాన్ని నేను తెలుసుకొని మీలో ఎవ్వరికైనా సరే ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందనుకుంటే డెఫినెట్గా షేర్ చేయండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.